వస్తుంది కదా, ఏమంత ధీమా ఏమి కాంగ్రెస్ కదా, తప్పకుండా అందరికీ చెప్పండి అన్న. వల్ల మా చేయి గుర్తు కొట్టేస్తే నేను గెలుస్తా, సామాన్యుడిని నేను మీలాగా బిడ్డని, ఈసారి బిడ్డని గెలిపించండి అన్నా. చేయి గుర్తు కొట్టేస్తే నేను గెలుస్తా. కొన్ని ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, ఏమొద్దు నాయన. నాలుగు వేల రూపాయలు పెన్షన్ గెలుస్తానే. ఎట్లా అంటావా? ఈసారి బలమైన నాయకులు గెలిపించినారు. దయచేసి ఈసారికి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఓటు ఎన్నిసార్లు అన్నింటికి గెలిపించినారా?
ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి
ఆయన ఆఫ్ చేయమన్నా? మీలాగా సామాన్యుడిని కష్టపడి టికెట్ తీసుకొని వచ్చిన
అవకాశం చూసుకుంటారా, ఐదేళ్ల అభివృద్ధి కోరుకుంటారా, అవకాశం చూసుకుంటారా, ఐదేళ్ల అభివృద్ధి కోరుకుంటారా. దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నారు, దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నారు. కాంగ్రెస్ పార్టీకే కాంగ్రెస్ జెండానే ఎగరేద్దాం తమ్ముడా, అన్నా నా మాట వింటారా, అక్క నా మాట వింటారా. కాంగ్రెస్ జెండానే ఎగరేద్దాం పిల్లరా, నా మాట వింటారా, అక్క నా మాట వింటారా, అక్క నా మాట వింటారా, అన్నా నా మాట వింటారా. నీతి నిజాయితున్నానా, నీతి నిజాయితున్న నాయకుడు శంకరన్న, అరే అవినీతిని ఎదిరించి పోరాడే మనగాడు, నీతి నిజాయితీన్న నాయకుడు శంకరన్న, అవినీతిని ఎదిరించి పోరాడే మునగాడు, కష్ట సుఖాలలో మనకి తోడుగా నిలిచేటోడు, మన బతుకులు బాగు కొరకు కొత్త దారి చూపేటోడు. అన్నా కాంగ్రెస్ జెండానే ఎగరేద్దాం పిల్లల, కాంగ్రెస్ జెండానే ఎగరేద్దాం పిల్లల, చేతి గుర్తుకు మనము ఓటేద్దాం తమ్ముడా. అన్నా నా మాట, అన్నా నా మాట వింటావా, అక్క నా మాట వింటావా, అన్నా నా మాట వింటావా, అక్క నా మాట వింటారా, అవకాశం చూసుకుంటారా, ఐదేళ్ళ అభివృద్ధి కోరుకుంటారా. మన పక్షాన ఎమ్మెల్యేగా గెలిపించి అసెంబ్లీకి పంపించి మన తరఫున మాట్లాడే మనిషిగా నిలబెడదాం. మనందరూ చేతి గుర్తుకు వాడండి, చేతి గుర్తుకు ఓటేసి
నమస్కారం. మన రాయలపేట ప్రజలందరికీ ఈ నల్లగొట్లపల్లి శివశంకర్ మీ రైతు బిడ్డ, ఈ రైతు బిడ్డ పాదాభివందనం, నా శుభాభివందనాలు మీ అందరికీ. రాయలపేట నుండి వేలాది మందిగా తరలొచ్చినారు మన నామినేషన్ సభకి. గుండుబాయి దగ్గర నుండి అద్భుతంగా ఇరవై వేలు ఇరవై వేల ఐదు వందల మంది వచ్చినారని చెప్తా ఉన్నారు జనాలంతా, ప్రెస్ వాళ్ళందరూ చూసి. నాకే ఆశ్చర్యమవుతా ఉంది. పలమనేరంతా బ్లాక్ అయిపోయిందంట, స్తంభించిపోయింది. అరే కాంగ్రెస్ పార్టీకి యా ఈదులో చూడు జనమే, అన్ని ఈదుల్లోన రెండు పార్టీలు ఒక ఈదులో పెడితే పలమనేరు ఈదులన్నీ బ్లాక్ అయిపోయినాయి. ఈదులన్నీ సందు లేకుండా, ఇసుకేస్తే రాలకుండా పలమనేరు జన సంద్రం అయిపోయింది. అక్కడ నామినేషన్ కార్యం ముగించుకొని మొట్టమొదటిగా రాయలపేటకు వచ్చినాము. నామినేషన్ కార్యం అయిన తక్షణమే ఆల్రెడీ పెద్ద పంజాని మండలంలో ప్రతి గ్రామంలోన ఫిక్స్ అయిపోయినారు ఓటర్లందరూ. ఈ గ్రామము ఆ గ్రామము అని కాదు, మన కెలవాతు నుండి దాదాపు పంజాని వరకు ఇక్కడ ఉన్న గ్రామాలు కానీ, ఇక్కడ బతలాపురము ఈ పక్క ఇటుకనెల్లూరు కానీ, ఈ పక్కంతా పుంగునూరు బార్డర్ వరకు మొత్తం అందరూ ఈరోజు కాంగ్రెస్ రావాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రతి ఊర్లో నూరిండ్లుంటే తప్పకుండా తొంభై ఎనిమిది ఇండ్లు కాంగ్రెస్ రావాలంటూ ఉన్నారు. ఆ రెండిండ్లు కూడా అనా మూడోట్లు మీకేస్తాము, మూడేట్లు మా పార్టీకి వేసుకుంటామన్నా అంటూ ఉన్నారు. తప్పకుండా ఇంత గొప్ప అద్భుతంగా వీళ్ళు వచ్చేసి ఇచ్చేసినారంటే రియలీ చాలా సంతోషం అవుతా ఉంది. తప్పకుండా మీరందరూ ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అన్నా, ఈసారి పలమనేరులో అత్యధిక మెజార్టీతో గెలిచి ఇదే రాయలపేటకి మళ్ళీ తిరిగి వస్తాను. ఇంకా ఇరవై రోజుల కాలం ఉండదు అంతే, ఎక్కువ కాలం ఏం లేదు. అన్ని ఊర్లు ఆల్మోస్ట్ వాళ్ళు తిరుగుతూ ఉన్నాము. ఇంకా రిమైనింగ్ గ్రామాలన్నింటికి ఒక్కొక్కసారి ఏమైనా మీతో మాట్లాడకపోయినా, మీతో ఒకవేళ కలిసేదానికి కాకపోయినా తప్పకుండా మీరు డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చో లేదు ఎట్లా అట్లా కలిసి మన ఊర్లో ఉండే గ్రామ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకుంటాము. ప్రతి మనిషి డెవలప్మెంట్కి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ప్రతి రెండు లక్షల యాభై ఐదు వేల మంది అందరూ డెవలప్మెంట్కి ఈ బిడ్డ పునాదులు వేసుకుంటాడు. ఏ ఒక్క మనిషి కూడా మీరేసిన ఓటు వృధా పోకుండా నేను స్టెప్స్ తీసుకుంటా. రైతుల నుండి పట్టి, యువకుల నుండి పట్టి, మహిళల నుండి పట్టి, డెబ్బై ఏళ్ళు వయసు, అరవై ఏళ్ళు పైబడిన వయసు అయిన పెద్ద ఆయన గారులు, పెద్ద ఆయమ్మ గారుల నుండి పట్టి ప్రతి మనిషికి, చిన్న బాలకులు పుట్టిన బిడ్డల పుట్టి ఇంకా చచ్చిపోయే ముసలోడు వరకు, స్వర్గస్థులయ్యే ముసలివాని వరకు, ముసలాయమ్మ వరకు ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేట్లుగా ఈరోజు రెండు వేల ఐదు వందల కోట్లు, రెండు వేల నాలుగు వందల కోట్లు పలమనేరుకు వచ్చే ప్రతి రూపాయి మీ అందరికీ అభివృద్ధి జరిగే విధంగా చేస్తానని చెప్పి ఇదే రాయలపేట నుండి శపథం చేసి చెప్తా ఉన్నాను. ఈరోజు సంత రోజు, అందరూ ఆశీర్వాదం ఇచ్చి పక్కనున్న పల్లెలో అందరూ చాలా సంతోషంగా మీకు ఓటేస్తామని చెప్తా ఉంటే చాలా సంతోషమవుతా ఉంది. మంచి మెజార్టీతో గెలిచి ఈ రాయలపేట అభివృద్ధి కూడా చేసుకుంటామని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా విన్నవించుకుంటా ఉన్నాను. Thank you.
Brother ఇంకో బ్రదర్.
ప్రతి గ్రామానికి తిరుగుతూ ఉన్నాము, ప్రతి గ్రామంలోన ప్రతి మనిషిని అడుగుతా ఉన్నాము, ముందురుండే రెండు పార్టీలు ఏం చేస్తూ ఉన్నాయని. అన్నా ముందురుండే రెండు పార్టీలు ఏం చేస్తా ఉన్నాయి మళ్ళీ మాట్లాడదాము, ఫస్ట్ మాకు వారం ఇంకా నీళ్ళు లేవన్నో అని నోరు కొట్టుకుంటా ఉన్నారు. అయ్యో ఏమమ్మా ఏమి అభివృద్ధి గురించి ఏమైనా చెప్పండి అమ్మా అంటే, అన్నా ఇప్పటికీ చెంబులు ఎత్తుకొని ఆ షెట్టులోకి పోతా ఉన్నామన్నా, మాకెవరు టాయిలెట్లే కట్టలేదు, ఒక టాయిలెట్ వ్యవస్థ కూడా లేదు అన్నా, రచ్చి రచ్చి అయిపోతా ఉంది ఊర్లో, రోడ్లంతా కూడా రచ్చి రచ్చి అయిపోతా ఉంది. వానొస్తే ఆ వానొస్తే రచ్చి రచ్చి అయిపోతా ఉండదు. ఈ విధంగా కనీసం రోడ్డు వ్యవస్థ కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, తాగునీటి వ్యవస్థ కానీ, సాగునీటి వ్యవస్థ అయితే ఇంక దేవుడు ఎరుకు. రైతులందరూ వదిలేసి పోయి వాచ్మ్యాన్ల పనులు చేసుకుంటా ఉన్నారు. పెద్ద పెద్ద రెడ్లు, కాపోళ్ళు, నాయుళ్ళు, కమ్మనాయుళ్ళు అందరూ వాచ్మ్యాన్ పనులు చేసేదానిక గౌరవార్థకంగా బతికిన వాళ్ళు. ఇరవై ఎకరాల పొలము ఎండిపోయి బీడైపోయింది. దీనికన్నిటికీ మన హంద్రినీవా కాలువ కానీ, మళ్ళీ మన మన నది కానీ, కౌండిన్యా నది కానీ, ఇవన్నీ మార్గాలు ఉన్నాయి. మంచి మనసుతో ఆలోచన చేసి మన హంద్రినీవా కాలువ, కౌండిన్యా నది అన్ని అనుసంధానం మన పలమనేరుకు తీసుకొని వస్తా, తప్పకుండా అభివృద్ధి చేస్తా. ఊర్లో ఉండే కోతులన్నీ సావు చంపుతా ఉన్నారు స్వామిని. సంతంతా కోతులే, కూరగాయలు ఏరుకొని తినేకి, నీళ్లు తాగేకి, ఆ వాటర్ బాటిల్ ఎత్తుకొని తాగుతా ఉన్నాయి కోతులంతా.
అరే చెరువుల్లో ఆ ఏర్లు అంతా ఎండిపోయింది. ఎందుకు ఎండిపోయింది? ఈ నాయకుల వల్ల. ఉండే ఆనకట్లంతా కౌండిన్యా నదిలో తెంపేసేది ఇసుక అమ్ముకునేది, తెంపేసేది ఇసుక అమ్ముకునేది. ఇసుక అంతా తినేస్తే చెక్ డ్యాములు పగిలిపోయి ఉండే నీళ్ళంతా పాయ. ఇప్పుడు రైతులంతా లబో దిబో నెత్తి నెరు కొట్టుకో ఏం బాతా అవుతే ఓట్లు టయానికి వచ్చి రెండు వేలు ఇస్తారు, అమ్మ ఓటు అంటారు, ఇంకేం పాపం రెండు వేలు ఇచ్చి కదా పాపము అని చెప్పి ఓటేస్తారు. ఈ రెండు వేలు తీసుకునేది ఒళ్ళమ్ముకునేది రెండు ఒకటే అంట మన పూజారి చెప్పా. నాకు షాక్ అయిపోయా, అబ్బా ఏమబ్బా అట్లా అంటున్నావు, ఒక ఆడది ఒళ్ళమ్ముకునేది రెండు వేలు ఓటుకు తీసుకున్న రెండు ఒకటేనా? అయ్యో దానికంటే దరిద్రం అబ్బా ఇది. నేను రెండు వేలు తీసుకొని ఓటేసేది ఒళ్ళమ్ముకుంటే దానికంటే దరిద్రం అంట. అందుకే ఈ పాపం వచ్చేసి ఇట్లా అయిపోయింది రాయలపేట కానీ, ఇట్లా అయిపోయింది పలమనేరు కానీ, ఇట్లా అయిపోయింది. ఇది మనం పాపం పట్లు చేస్తున్నాము. వాళ్ళు ఇస్తా ఉండేది పాపం సొమ్మే. రెండు వేలు మూడు వేలు ఇచ్చేస్తారు, పాపం సొమ్ము కదా అది. ఈ పాపం మనకు చుట్టుకుంది. ఈ పాపం పోయేదానికి గుండుబాయిలో మునిగింది. నేను గుండుబాయిలో ఎందుకు మునిగిందంటే అయ్యో తెలుసో తెలియక పాపాలు చేసేస్తామబ్బా. ఆ రాజకీయ నాయకులు కూడా ఎట్లా అయిపోయినారంటే వీని దుడ్డికి పోతే వాయిని దుడ్డిచ్చి గెలిచిపోతాడు, వాయిని దుడ్డికి పోతే వీని దుడ్డిచ్చి గెలిచిపోతాడు. ఎట్లా లేకుండా మనం ఇరుక్కున్నామమ్మా. ఈ ఇరుక్కుండే దాన్ని తప్పించాలంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ రావాల. చెయ్యి గుర్తుకోటేయాల, వాయినాల వీనాల ఇద్దరిని పక్కన పెట్టి కాంగ్రెస్ కోటేయండా తప్పకుండా అభివృద్ధి పనులు చేసుకున్నాము. అభివృద్ధి పదంలో మనమందరూ పోదామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. నల్లగుట్లపల్లి శివశంకర్.